ఈ పండక్కి నేనేం చెప్తానంటే తెలంగాణ వాళ్ళని ఆదరించండి, ప్రేమించండి, కాస్త ప్రేమను పంచండి. పండగంటే కోడి పందాలేనా ఇవే అనుకునే ప్రమాదం ఉంది అని the great DCM అంటే డిప్యూటీ సీఎం గారు ఇచ్చిన తర్వాత నిన్న పేపర్లు అన్నీ చూసే ఉంటారు మీరు. కోడి పందాల రూపంలో ఎన్నెన్ని కోట్లు చేతులు మారాయి, ఏ కూటమి అధికార పక్ష ఎమ్మెల్యేల చేతుల మీదుగా వాళ్ళకి బహుమతులు అందించారు, ఏది గెలుచుకున్నారు అని చెప్తున్నటువంటి ఆ పోటీలలో ఇంకా ఒక చోట అయితే ఒక ఎమ్మెల్యే గారే గెలిచేసుకున్నారట. ఇంకొక ఎమ్మెల్యే అంటే నేను ఎమ్మెల్యేనే అనుకుంటున్నాను, ఒక అతను అది విప్పేసి దీంతో ఉండండి, దీంతో డ్యాన్సులు చేయండి అని అడుగుతున్నారు. దాన్ని ఏమనాలి మరి? చూసేవాడు ఎగతాళి చేసేవాడు చేయడా? అంటే ఈ ప్రాంతంలో ఇవి కామను అని చేసి చూపించి దాన్ని ఎగతాళి చేయాలంటే దాన్ని ఎట్ట ఎదుర్కోవాలో మాకు తెలుసు. ఎందుకంటే ఇంతకు మించిన ఫుల్ న్యూడ్ పార్టీలు హైదరాబాద్లో జరుగుతుంటాయి. అది ఎవడి సంస్కృతం అందరికీ తెలుసు. ఒకవేళ దీన్ని బూచిగా చూపించి ఆంధ్రాలో ఇదేనా అనే వాళ్ళకి చెప్తా నేను. కానీ సంక్రాంతి పండగ అంటే హాయిగా సరదాగా కుటుంబంతో, బంధుమిత్రులతో, లేదు బయట అందరూ కలిసి ఒక ఉత్సాహంగా జరుపుకున్నారు. కానీ న్యూస్ ఛానల్స్లో మొత్తం చూపిస్తుంది ఇవే. ఇవే చూపిస్తేనే వాళ్ళు చూస్తారు అనుకుంటున్నారేమో. ప్రజాప్రతినిధులుగా దగ్గరుండి మరి ఆటలాడించటము, మళ్ళీ ఈ అది విప్పేసి దీంతో ఉండేసి ఉండేసి ఆడండి అని చెప్పటము, వీటన్నిటిని ఏమంటాం మనం? అయ్యా ఉప ముఖ్యమంత్రి గారు, మరి వాళ్ళ మీద ఏమైనా చర్యలు ఏమైనా తీసుకుంటారా? లేదు ఈ యువకులు సైలెన్సర్లు తీసేసి వీళ్ళ ఉత్సాహం అంతా ఎట్లా పోవాలి అట్లా పోవాలి అని చెప్పేసి అదే ఇదిలో ఏమైనా చేస్తారా? దేవు నాకైతే అనిపించింది అనమాట. ఈ పాటికి విరుచుకుపడుతూనే ఉంటారు వైరివర్గం. అదే మనము పవర్లో ఉన్నప్పుడు ఏం చేసాము, ఎలా వాళ్ళకి శుద్ధులు చెప్పాము, కొడాలి నాని నాని కేసినో నాని నాని అనే డిస్కషన్ ఎక్కడో గోవా కల్చర్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారని చెప్పడం. ఇప్పుడు ఏ కల్చర్ని మనం ప్రవేశపెట్టాము? క్యాసినోలు ఇవన్నీ కొట్ల కొట్లకి పందాల రూపంలో ఓడిపోయారు, జూదంతో జనం జేబులకి గండి, అప్పులు చేసి మరి కోడి డాషు అని ముంచిన బరి అని ఒక హెడ్డింగ్ పెట్టింది పత్రిక. ఈ పత్రిక తాలూకు ఛానల్లోనే కదా, ఈ పత్రిక తాలూకు ఛానల్లోనే కదా డిస్కషన్లు అన్నీ పెట్టింది. మరి ఏమైంది ఇప్పుడు? ఆ ప్రజాప్రతినిధి మీద చర్యలు ఏమన్నా ఉంటాయా? అది ఇప్పేసి దీంతో రావాలట. అంటే రికార్డింగ్ డ్యాన్సర్లు అనబడు కొంతమంది వాళ్ళేమి కొన్ని చోట్ల రేవ్ పార్టీలాగా చేసేవాళ్ళు కాదు.
వాళ్ళకి పొట్టకూటి కోసం జనం ముందు అవయవ సంప ప్రదర్శన చేస్తారు పొట్టకూటి కోసం. సరిగ్గా వాళ్ళ జీవితాల్లోని ఆ విషాదం కనుక చూస్తే ఇంకొకసారి ఎవడు ఇలాంటి ఏర్పాటు చేయడు. కానీ కుర్రోళ్ళు ఉత్సాహపడుతున్నారు, ఏంటి కుర్రోళ్ళు ఉత్సాహపడుతున్నారని అశ్లీల నృత్యాలు చేపిస్తారా? ఇదే మనం ప్రజాప్రతినిధులుగా జనాలకి చెప్పేది. మనలోని పైత్యాన్ని, వికారాన్ని, జోదరితనాన్ని ప్రోత్సహించటమా పండగ అంటే? ఇదే పండగ అయితే కాదు, వీళ్ళు చూపించింది పండగ కాదు, అది జరిగింది. పండగ ఉత్సాహం, ఆ సందడి, ఆనందం, సంతోషం, ఇంకా విషాదం, దిగులు, దుఃఖం, తిరిగి వెళ్ళిపోయేటప్పుడు ఇవన్నీ వేరు. వీళ్ళు చూపించింది ఇది. దీని దగ్గరుండి ఆడించిన వాళ్ళు, ప్రోత్సహించిన వాళ్ళు, వీళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందే, ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఓడి అసలు ఆ ఆట ఏదో తెలియకుండానే కోట్ల కోట్లు నిమిషాల్లో కోటిన్నర సంపాదించారు ఒకళ్ళు అంటే, ఆ నిమిషాల్లోనే కోటిన్నర పోగొట్టుకున్నాడు ఉంటాడు అవతల. ఈ జూదాన్ని ప్రోత్సహించిన వాళ్ళని ఏం చేయాలి మరి? ఈ నగ్న స్వరూపాలని అసలు మనము ఇంకొక అంటే పబ్లిక్కి ఒక రోల్ మోడల్ లాగా ఉండాల్సిన ప్రజాప్రతినిధులు. సరే, ఇది ఇలా చెప్తే చాలామందికి నవ్వు వస్తుంది, వీళ్ళు రోల్ మోడల్స్ ఏంటని. అలా ఉండాల్సిన వాళ్ళే దగ్గరుండి ఇలాంటి మాటలు పాటలు ఆడిస్తూ ఉన్నప్పుడు ఏం చర్యలు తీసుకుంటారు? కాస్త ప్రేమను పంచివ్వండి అంటే ఇదేనా?